అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి నలభై రెండవ శ్లోకము భావంతో. గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయాచ్చురణ శబలం చంద్రశకలం ధనుః సౌనాసీరం కిమతి న నిబధ్నాతి దిషణాం. భావము: అమ్మా ఓ Parvathi, ఆకాశానికి మణుల వంటి ద్వాదశాదిత్యులనే మణులుగా దట్టముగా పొదిగిన నీ బంగారు కిరీటాన్ని ధ్యానించిన వానికి ఆ మణికాంతులు వ్యాపించే వివిధ వర్ణాలను పొంది నీ తలపై అలంకారమైన నెలవంక ఇంద్రధనువు వలె తోచక మానదు. శ్రీమాత్రే నమః.